హాయ్ అండి, Family star షాహీస్ కిచెన్కి స్వాగతం. అప్పుడప్పుడు ఇంట్లో కొన్ని కూరగాయలు కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటాయి. అలా అప్పుడు ఇలా ఒక సాంబార్ చేసేసుకోండి. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు ఒక కప్పు కందిపప్పును వేసుకోవాలి. మా ఇంట్లో ఈ నాకు ఈ కూరగాయలు మిగిలి ఉన్నాయి, వీటితో నేను చేస్తున్నాను. ఇవే కాదు, వేరే కూరగాయలు ఏమన్నా మిగిలినా కూడా ఆ విధంగా ఈ విధంగా సాంబార్ చేసుకోవచ్చు. ఈ కందిపప్పుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకొని అందులో పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే నేను వంకాయ టమాటాను కూడా కుక్కర్లోనే వేసేస్తున్నాను, ఎందుకంటే మెత్తగా మెదుగుతాయి కాబట్టి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసి కుక్కర్ పెట్టేసాను. తర్వాత చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. మిగతా కూరగాయలన్నింటినీ కూడా కట్ చేసి ఇట్లాగా ముక్కలు చేసి పెట్టాను. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, తర్వాత ఇందులోనే కొంచెం కచ్చాపచ్చాగా తరిగినటువంటి వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. అందులోనే మిగిలిన కూరగాయలన్నింటినీ వేసేసుకొని అవి కొంచెం ఉడికేటట్లు అన్నీ కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలా ఉడుకుతూ ఉంటే ఈ ముక్కలన్నీ మెత్తపడతాయండి. అలా మెత్తపడాలి. ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం కుక్కర్ పెట్టుకున్నాం కదండి, చూడండి ఎంత మెత్తగా మెదిగిపోయిందో పప్పు. తర్వాత ఇందులోనే చింతపండు రసాన్ని కూడా ఈ దీంట్లో వేసేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసి బాగా ఉడికించాలి. అప్పుడు కూర ఆ కూరగాయలన్నిటిని అన్నీను బాగా మెత్తబడతాయి. తర్వాత ఈ పప్పుని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలపాలి. కలిపితే ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇంట్లో ఏం కూరగాయలు కొద్ది కొద్దిగా మిగిలినప్పుడు ఈ విధంగా చక్కగా చేసేసుకోవచ్చు సాంబార్ని. తర్వాత ఇందులోనే కొంచెం సాంబార్ పొడి, కొంచెం బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది. అంతేనండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.